Hi friends, welcome back to our channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారు కదా? ఇక మీరైతే మస్తున్నారని నేనైతే అనుకుంటున్నా. నేనైతే మస్తున్నా. ఈరోజు లంచ్లోకి ఈ విధంగా తోటకూర కర్రీ అయితే ప్రిపేర్ చేసిన. పెద్దాకుల కూర అండి, చాలా టేస్టీగా ఉంటుంది, ప్లస్ ఈజీగా చేసుకోవచ్చు. అంత టేస్టీగా ఏ విధంగా చేసుకోవాలో, ఆ రుచి పెరగడానికి కారణం ఏంటో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ దోస్తులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. కామెంట్ బాక్స్లో కామెంట్ కూడా పెట్టండి. ఇలా తోటకూర కర్రీ స్మెల్ అయితే అదిరిపోతుంది. చపాతీలోకి కానీ రైస్లోకి కానీ తీసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. మన సంక్రాంతి అప్పుడు అయితే అప్పాలు ఉంటాయి కదా, సగినప్పాలు. సగినప్పాలు అలా తోటకూర కర్రీ పెట్టుకుని తింటే అబ్బా ఆ టేస్టే వేరండి. మళ్ళీ ఎప్పుడు వస్తుందా అని చూడాలి సంక్రాంతి. కానీ చూడండి, మనకైతే తోటకూర కర్రీ ఎంత బాగా వచ్చిందంటే అంత బాగా వచ్చింది. టేస్ట్ అయితే అదిరిపోయింది. ఈ వీడియో చూసి ఫస్ట్ అయితే లైక్ కొట్టేసేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చాలామందికి ఆకుకూరలు తినాలని అనిపిస్తుంది కదండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఆకుకూరలు. కాబట్టి నేనైతే ఈరోజు ఈ విధంగా తోటకూర కర్రీ అయితే రెడీ చేసి వీడియో అయితే సెండ్ చేస్తున్నా. ఇక దీనికి కావాల్సినవి అయితే చూడండి, ఇలా తోటకూర అయితే తీసేసుకున్నాను. నేనైతే ఒక మూడు కట్టలేమో తీసుకొచ్చానండి. అంతా ఆకులు, ఓన్లీ ఆకులే తీసేసుకున్నాను. ఇలా చీరబట్టిన ఆకులు ఏమన్నా ఉంటే ఫస్ట్ తీసేసేసేయండి. వాటన్నిటిని మంచిగా చూసుకుంటూ తెంపుకోవాలండి. చూడండి, ఇలా అంత తోటకూరని కట్ చేసేసుకున్నాను. దీన్ని అయితే వాటర్ పెట్టేసి మంచిగా ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా వాష్ చేసుకోండి. తోటకూరనే కాదండి, ఏ ఆకుకూరలైనా ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా కడుక్కున్న తర్వాతనే వండుకోండి. దీన్ని నేనైతే జాలితట్లో వేయట్లేదండి, ఇలానే పెట్టేసుకున్నాం అనుకోండి. మన ఇసుక లాంటిది ఏదన్నా ఉన్నదనుకోండి అడుపుకెళ్ళిపోతుంది వాటర్లోకి, కాబట్టి అలా వాటర్లోనే ఉంచేసాను. తర్వాత స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసి మనకు తోటకూర కర్రీకి ఎంత ఆయిల్ కావాలో అంత ఆయిల్ అయితే పోసేసుకున్నా. ఇక పచ్చిమిర్చి వేసుకొని ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటున్నా. అలాగే ఆనియన్స్ ఒక్కసారి కలిపేసుకోండి. ఆనియన్స్ వేసిన తర్వాత అలాగే మన కర్రీకి టేస్ట్ ఎక్కువ రావాలంటే తోటకూరలో కంపల్సరీ ఎండుమిర్చి అనేది వేసుకోండి, మంచి టేస్ట్ అనేది వస్తుంది అనమాట. పచ్చిమిర్చి కాకుండా మొత్తం ఎండుమిర్చితో చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అట్లా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇవైతే మంచిగా ఫ్రై కావాలండి. ఇట్లా ఫ్రై అయిన తర్వాత చూడండి, నేనైతే ఎల్లిపాయ ముద్దని వేసుకుంటున్నాను. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే నేను వేసుకోవట్లేదు తోటకూరలో. నేను ఎప్పుడు చేసినా ఓన్లీ ఎల్లిపాయ ముద్దని వేసుకుంటాను. అలాగే కరివేపాకు రెబ్బలు కూడా వేసేసుకొని ఒకసారి మంచిగా మాడిపోకుండా మంచిగా కలుపుతూ ఉండండి. మనకు ఎల్లిగడ్డ స్మెల్ అనేది బయటకు వచ్చే వరకు వేగాలండి, అప్పుడే మనకు మంచిగా ఫ్రై అయినట్టు. స్మెల్ అయితే సూపర్గా వస్తుంది ఇప్పుడు ఎల్లిపాయది. ఇప్పుడు మనం పసుపు వేసుకుందాం ఒక చిటికెడు. పసుపు కూడా ఆకుకూరలో కొంచెం తక్కువగానే వేసుకోండి, మరీ ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం అయితే ఏం లేదు.
చూడండి, పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటర్లో పెట్టి పెట్టాం కదా తోటకూర, ఆ తోటకూరని వాటర్ లేకుండా మంచిగా ఇందులో వేసేసుకోవాలి. చూసినప్పుడు ఎంత ఎంత బాగా తెంపినట్టు అనిపిస్తుందండి, కానీ వండేసరికి అయితే కొంచెమే అయిపోతుంది తోటకూర కర్రీ. ఆకుకూరలు ఏవైనా అంతే కదండి, మొత్తం వాటర్ వాటర్ ఎగ్గేసుకొని తక్కువ అయిపోతుంది అన్నమాట. చూడండి, తోటకూర మొత్తం వేసేసుకొని మూత అయితే పెట్టేసిన. ఒక్కసారి చూడండి వాటర్ అనేది ఎంత ఊరిపోయిందంటే ఎసరు చూసారా, ఎసరు అనేది ఎంత ఊరిపోయింది. ఇదంతా మనకు తగ్గి కర్రీ మొత్తం రెడీ కావడానికి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం పడుతుందండి. ఇప్పుడు కొంచెం సాల్ట్ కూడా వేసుకోండి. నేను అప్పుడు వేసానంటే మళ్ళీ వేయలేదు కదా, అప్పుడు కొంచెమే వేసాను, అందుకని చెప్పేసి ఇప్పుడు కర్రీకి సరిపడా వేసేసుకోండి. తక్కువ ఉంటే లాస్ట్ ఫైనల్లో వేసేసుకుందాం. ఒక్క చేతితో కలపనికి రావట్లేదండి, అందుకని చెప్పేసి కలిపాక మీకు చూపిస్తున్నా. తర్వాత మూత పెట్టేసేయండి, ఒక టెన్ మినిట్స్ మూత పెట్టేస్తే సరిపోతుంది. చూసేది కదా, ఆల్మోస్ట్ ఉడికిపోతుంది కర్రీ మొత్తం. ఈ ఎండుమిర్చీలు ఉన్నాయి కదా, ఆ ఎండుమిర్చిని మొత్తం నలిపేసుకుని తింటే అన్నంలా సూపర్గా ఉంటుంది అన్నమాట. చూడండి, కర్రీ మొత్తం దగ్గరకు వస్తూ ఉంది కదా, ఎసరంతా ద పోయినా కొద్దీ తగ్గిపోయినా కొద్దీ మన కర్రీ అనేది మొత్తం దగ్గరకు వస్తుంది, ఫ్రై అయినట్టు అవుతుంది అన్నమాట. కొందరు ఏంటంటే రుబ్బుతారు తోటకూరని, అలా కాకుండా ఇలా ఆకులు ఆకులుగానే ఉంచుకోండి, ఫ్రై టైప్లో పెట్టుకోండి, మంచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేస్తున్నాను. దించే ముందు కాకుండా కొంచెం ఉడికేటప్పుడే కొత్తిమీర వేసేస్తున్నాను. చూస్తున్నారు కదా, తోటకూర అయితే మంచిగా ఉడికిపోయింది. చూసారా ఎంత దగ్గరకు వచ్చింది, అలా దగ్గరకు వచ్చేయాలి. ఎసరు మొత్తం మనకు మొత్తం ఎగ్గిపోతుంది అన్నమాట. స్మెల్ అయితే మస్తు వస్తుంది. చూసారు కదా, మనకైతే కర్రీ అయితే మొత్తం దగ్గరకు వచ్చేసింది. ఫైనల్ లుక్ అయితే మనకు కర్రీది ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగా టేస్టీగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా కొంచెం ఇట్లా అంటే వాటర్లా వస్తున్నాం అని చెప్పేసి నేనైతే స్టవ్ మీద అలాగానే ఉంచేసిన. చూస్తున్నారు కదా, సైడ్కి కొంచెం వాటర్లా కనిపిస్తున్నాయి కదా, అందుకని ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసి మీకు చూపిస్తున్నా. చూడండి, తోటకూర ఎంత తోటకూర వేసినా ఎంత అయింది కర్రీ, ఇక చూసిల్లు కదా, సూపర్గా వచ్చింది కర్రీ టేస్ట్ అయితే. కర్రీ ఎంత అన్నది ముఖ్యం కాదండి, టేస్టీగా ఉందా లేదా అన్నది ముఖ్యం కదా. చూడండి, ఫైనల్గా కర్రీ లుక్ అయితే ఇలా ఉంటుంది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ దోస్తులకు షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఒక చిన్న లైక్, వైట్ ఉన్నదాన్ని బ్లూ చేసేసేయండి సరిపోతుంది. అలాగే కామెంట్ బాక్స్లో కర్రీ ఎలా ఉందో కామెంట్ కూడా చేయండి. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉందండి నిజంగా. చపాతీలో కానీ రైస్లో కానీ సూపర్గా ఉంటుంది. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే, దీనిలోకి ఇంకా కొంచెం సప్పడపప్పు వేసుకుంటే సూపర్గా ఉంటుందండి. Thank you for watching friends.